Karimnagarలో కరోనా వైరస్ విస్తరించడానికి కారణమైన 10 మంది ఇండోనేషియన్లు, వారితో పాటు వచ్చిన ఇద్దరు ఉత్తరప్రదేశ్ వాసులు, karimnagarకు చెందిన ముగ్గురిపై karimnagar 1 టౌన్ పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిబంధనలు ఉల్లంఘిస్తూ karimnagarకు రావడమే కాకుండా కరోనా వైరస్ వ్యాప్తి చెందడానికి వీరంతా కారణమయ్యారని పోలీసులు తమ ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. గత నెల 14న రామగుండం నుండి 7 సీటర్ ఆటోలో 10 మంది ఇండోనేషియా వాసులు, ఇద్దరు ఉత్తరప్రదేశ్ వాస్తవ్యులు karimnagarకు చేరుకున్నారు. నగరంలోని ముకరంపుర మసీదులో జరిగిన మత ప్రార్థనలో పాల్గొన్నట్లు పోలీసులు తెలిపారు. వీరంతా ఇక్కడికి రావడానికి కారణమైన ముగ్గురు karimnagar వాసులపై కూడా కేసు నమోదు చేశారు. ఎపిడమిక్ యాక్ట్ 1897, డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్తో పాటు పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.